హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఈ వీడియోలో vijayawada madhura nagar ఏరియాలో సేల్కి వచ్చినటువంటి ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ని అయితే చూపిస్తానండి. ఇది మనకి తూర్పు ఫేస్లో ఉంటుంది ఫ్లాటు, రీసేల్ ఫ్లాట్ అండి, ఎయిట్ ఇయర్స్ ఓల్డ్. ఇదంతా మీరు చూస్తున్నది హాల్ ఏరియా. టోటల్గా పదకొండు వందల ఇరవై ఎస్ఎఫ్టీ గల ఈ తూర్పు ఫేసు two bhk flat మనకి మధురా నగర్ ఏరియాలో సేల్కి రావటం జరిగిందండి. ఇక్కడ మనకి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉందండి, వాచ్మెన్ రూమ్ ఉంది. లోపల ప్లింత్ ఏరియా వచ్చి మనకి ఎనిమిది వందల ముప్పై వస్తుందండి. ఇదంతా డైనింగ్ ఏరియా, సపరేట్ పూజా మందిరం ఇచ్చారు. అట్లాగే ఇది ఓపెన్ కిచెను, వుడ్ వర్క్ ఉందండి. కింద ఫ్లోరింగ్ వచ్చి మనకి టైల్స్, జిప్సమ్ సీలింగ్ ఉంది. ఫ్లాట్ కండిషన్ అయితే ఓవరాల్గా చాలా బాగుందండి. Vijayawada Madhura Nagar area, double bedroom flat అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. రూమ్ సైజ్ అయితే స్పేషియస్గానే ఉంది. సిక్స్ బై సిక్స్ బెడ్ వేయంగా కూడా ఇంకా స్పేస్ ఉంది. వుడ్ వర్క్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి యాభై లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. రేట్ అయితే కొద్దిగా మాట్లాడుకునే అవకాశం ఉంది. ఈ ఫ్లాట్ మనకి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అండి. Lift, car parking, watchman room facilities ఉన్నాయి. Vijayawada Madhura Nagar area అండి. bank loan available ఉందండి. సెకండ్ ఫ్లోర్ ఫ్లాట్ ఇది, ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you very much.